కరెక్ట్ నాలుగింటి కాంచి.
గంట అయితే ఆయన చెబుతున్నా, ఆ టైమింగ్ మీకు చెబుతుందండి.
గోగులంపాడు 1 చెప్పండి ఒకసారి. గోగులంపాడు 1 చెప్పండి.
ఇదిగోండి. 4ంటికి సప్లై ఇచ్చారండి. 4ంటికి ఇచ్చిన తర్వాత 4:07కి గోగులంపాడు 1 ఫీడర్ ట్రిప్ అయింది. LB 1, 2 అంటే ఈ రెండు నేను చెప్పాను సార్ ఇందాక, అలా ట్రిప్ అయిందండి. ట్రిప్ అయిన తర్వాత 4:10కి మళ్ళీ ఛార్జ్ చేశారు. టెస్ట్ ఛార్జ్ చేస్తే మళ్ళీ ట్రిప్ అయింది. అయిన తర్వాత 4:20కి గోగులంపాడు 1 ఫీడర్ అంటే ఇది సప్లై తీస్తారండి, డైరెక్ట్ ఫీడర్ కదా మిగతా కావాలని. 4:10కి అయిన తర్వాత 4:20కి అయిన తర్వాత 5ంటికి స్టేషన్ ఎల్సీ తీసుకున్నారండి. 5 గంటలకి 5 అయిన తర్వాత 5:40కి స్టేషన్ ఎల్సీ రిటర్న్ చేశారు. రిటర్న్ చేసిన తర్వాత 11 గోగులంపాడు 1 ఆపమన్నారు. ఇది 5:40కి ఆ వైర్ తెగిందని చెప్పేసి 5:40కి మళ్ళీ ఆపేయమన్నారు. ఆపిన తర్వాత 6 గంటల 4 నిమిషాలకి గోగులంపాడు 1, 2 ఏజల్ ఈ మూడు కూడా సప్లై ఛార్జ్ చేశారండి.
ఆగండి, ఆగండి, ఆగండి.